ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై రెండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. మిమ్మల్ని కాదన్న వారే మీ కాళ్ల దగ్గరికి వస్తారు. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఏ విధంగా మిమ్మల్ని కాదన్ శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. తన్న వారే మీ కాళ్ల దగ్గరికి వస్తారు. అలాగే ఈ రోజు దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు Simha rasi వారు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే జీవితంలో ఎన్ని అపజయాలు వచ్చినా కానీ ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందడుగు వేసి అనేక విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఇది వరకు మిమ్మల్ని అవమానించిన వ్యక్తులే మీరు సహాయం నిమిత్తం వారి దగ్గరికి వెళ్తే మిమ్మల్ని తూలనాడిన వ్యక్తులే మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే వారికి మీతో సహాయం అవసరమవుతుంది. ఈ విధంగా మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇది మీకు కొంత సాటిస్ఫాక్షన్ ని అందించబోతుందనే చెప్పుకోవాలి. అంటే ఎందుకంటే ఒకప్పుడు వారు మిమ్మల్ని అవమానించారు, ఈ రోజు సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి రావటం మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయం కూడా ఉండొచ్చు. భవిష్యత్తులో వారు మీకు స్నేహితులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా ఏదైనా సమస్యకు పరిష్కారం దొరకక మీరు బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నవారు ఉన్నారో ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీ పార్టీ మీ సేవను గుర్తించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మీరు పార్టీ కోసం శ్రమ పడుతున్నా కానీ గుర్తింపు అనేది లభించడం లేదని నిరాశలో ఉన్నారు. అటువంటి వారికి చక్కటి గుర్తింపు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈరోజు సమయం బాగా కలిసి వస్తుంది.
ఒక అవకాశం వారి ముందుకు రాబోతుంది. ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫాక్షన్ ని అందించబోతుంది. ఆ విధంగా మంచి అవకాశాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు. అలాగే Simha rasi వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆర్థిక పెరుగుదలకు సంబంధించి కానీ లేదా ప్రమోషన్ గురించి కానీ ఒక చక్కటి గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు చాలా కాలంగా ఏదైనా బలమైన కోరికను కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకుంటారు. కానీ స్థిరాస్తి ఒప్పందాల విషయంలో, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో, అలాగే షూరిటీ సంతకాల విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే నష్టపోయే ప్రమాదాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే Simha rasi వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి, శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే సూర్య నమస్కారం చేసుకోవటం ద్వారా శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి, సూర్యుడికి నీటిని సమర్పించండి. అలాగే ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. జీవితంలో ఎన్నో సక్సెస్ఫుల్ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై రెండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.